Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో వైట్ హెయిర్ను నల్లగా మార్చడానికి ఇన్స్టెంట్గా బీట్రూట్తో ఒక హెయిర్ డై ప్యాక్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం బీట్రూట్ తీసుకోవాలి. బీట్రూట్ తీసుకొని నీట్గా కడిగి తర్వాత దాన్ని పీసెస్లా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా పీసెస్ చేసి మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మనం ఎక్కువ వాటర్ వేయకుండా బ్లెండ్ చేసుకోవాలి, ఎందుకంటే చిక్కని జ్యూస్ కావాలి మనకి బీట్రూట్ది. కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మనం బ్లెండ్ చేసుకొని ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసుకోవాలి. జ్యూస్ ఒక బౌల్లో ఫిల్టర్ చేసుకోండి. మనం ఏ బౌల్లో మిక్స్ చేస్తాం అందులో ఫిల్టర్ చేసుకోండి జ్యూస్ని. ఈ ప్యాక్ చాలా మంచి కలర్ ఇస్తుంది, ఇన్స్టెంట్ కలరు. అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి భయపడకుండా మనం వాడచ్చు ఈ న్యాచురల్ హెయిర్ డై ప్యాక్ని. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్లో మనం మిగిలినవి కలుపుదాము. ఇదిగోండి చూడండి, కలర్ కూడా ఎంత థిక్గా ఉందో, బీట్రూట్ కలర్ మంచి కలర్ ఇస్తుంది హెయిర్కి. ఇప్పుడు ఇందులో హెన్నా పౌడర్ ఒక 2 నుంచి 3 టీ స్పూన్స్ వేసుకోవాలి. షార్ట్ హెయిర్ కాబట్టి నేను కొద్దిగా కలుపుకుంటున్నాను. ఇందులో నేను 2 టీ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీకు లాంగ్ హెయిర్ అయితే ఎక్కువ వైట్ హెయిర్ ఉన్నా ఎక్కువ క్వాంటిటీ కలుపుకోండి, జ్యూస్ కూడా ఎక్కువ వేసుకొని. ఇప్పుడు ఇందులో ఆమ్లా పౌడర్ 1 టీ స్పూన్ వేసుకోండి. తర్వాత ఇందులో భృంగరాజ్ పౌడర్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి పౌడర్స్ అన్నీ కూడా. ఇది 1 టీ స్పూన్ వేసుకోండి భృంగరాజ్ పౌడరు. తర్వాత దీంట్లో మందార పువ్వుల పొడి దొరుకుతుంది, అది కూడా 1 టీ స్పూన్ వేసుకోండి. తర్వాత ఇందులో మనం ఇండిగో పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా 2 నుంచి 3 టీ స్పూన్స్ వేసుకోవాలి. మనం ఎంత హెన్న పౌడర్ వేసుకున్నామో అంత ఇండిగో పౌడర్ వేసుకొని తర్వాత ఇందులో మనం లెమన్ జ్యూస్ కానీ కర్డ్ కానీ వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మొత్తం మీకు ఒకవేళ హార్డ్గా అనిపిస్తే కొంచెం బీట్రూట్ జ్యూస్ అన్న వేసుకోండి. బీట్రూట్ జ్యూస్ లేకపోతే కనుక కొంచెం కర్డ్ కానీ కొంచెం హాట్ వాటర్ కానీ కలుపుకోండి. అదే వామ్ వాటర్, కొంచెం వెచ్చగా ఉన్న నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇట్లా ఇది మీరు మిక్స్ చేసేసుకొని ఒక ప్యాక్ లాంటి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి మన హెయిర్కి పెట్టడానికి వీలుగా. ఇప్పుడు ఇది మనం ఒక్క 10 మినిట్స్ మాత్రమే రెస్ట్ ఉంచాలి, అంతకన్నా ఎక్కువ ఉంచకూడదు. తర్వాత మనం ఇమీడియట్గా హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇండిగో పౌడర్ యాడ్ చేసాం కాబట్టి మనం ఇమీడియట్గా అప్లై చేసేసుకోవాలి. ఇది మనం గ్రే హెయిర్కి, రూట్స్కి, హెయిర్ ఎక్కడ వైట్ హెయిర్ ఉంటే అక్కడ అప్లై చేసుకొని తర్వాత ఒక గంట నుంచి 2 గంటలు, ఇంకా మ్యాక్సిమం అంటే ఒక 3 to 4 hours కూడా ఉంచుకోవచ్చు. తర్వాత మనం నార్మల్ వాటర్తో కడిగేసుకోవాలి, అది ప్లెయిన్ వాటర్తో. ఆ నెక్స్ట్ డే మనం షాంపూతో కడుక్కోవాలి. నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే అంటే 1 or 2 days తర్వాత మనం షాంపూతో హెయిర్ చక్కగా వాష్ చేసేసుకోవాలి. ఇలా మీరు మంత్లీ ట్వైస్ are thrice అంటే నెలకి 2-3 సార్లు చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.